ఇది పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజ్ మనం చేసేది. ఓకేనా? ఫస్ట్ మనం చెప్పుకున్నట్టు ఏంటంటే left leg clockwise movement తీసుకోవాలి, ఫైవ్ టైమ్స్ క్లాక్ వైజ్, తర్వాత five times anti clockwise movement. తర్వాత వచ్చేసి right leg five times clockwise movement, నెమ్మదిగా five times anti clockwise movement. దీని తర్వాత లెఫ్ట్ రైట్ కలిపి చేతులు కూడా కలిపి సైక్లింగ్. ఓకే, మనం చెప్పుకున్నాయి పెల్విక్ ఫ్లోర్ కంటే ముందు. తర్వాత ఆపోజిట్ టెన్ కౌంట్ పెట్టుకొని clockwise ten, anti clockwise ten with hands. ఇది ఇది అయిపోయిన తర్వాత లెఫ్ట్ సైడ్ మలుగుతాము, ఈ పొజిషన్లో ఉంటాము. ఓకే, ఉండి రైట్ లెగ్ను పైకి కిందికి, ఓకే, ఫైవ్ ఫైవ్ టైమ్స్ మనం మూమెంట్ ఇస్తాము. అట్లాగే రైట్ సైడ్ ఉండి left leg movement five five times ఇస్తాము. ఇచ్చిన తర్వాత రెండు మోకాళ్ళు మడుచుకుంటాము. మడుచుకొని కంప్లీట్గా ఈ మోకాళ్ళను భూమి కానే విధంగా బటర్ఫ్లై అనేది చాలా నెమ్మదిగా మూమెంట్స్ అనేవి మనం ఇక్కడ చేస్తాము. ఓకే, ఇవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం పెల్విక్ ఫ్లోర్ మీద ఫోకస్ అనేది చేయాలి. దీంట్లో మూడు రౌండ్లు చేసుకోవాలి మనం, పదిహేను పదిహేను పదిహేను. దీంట్లో చేయాల్సిన పద్ధతి ఏంటంటే లెఫ్ట్ లెగ్ కిందికి లాగాలి, రైట్ లెగ్ పైకి లాగాలి. తర్వాత right leg down, left leg up. ఇది ఫిఫ్టీన్ టైమ్స్ మనం చేసుకోవాలి మూమెంట్. మొత్తం లెఫ్ట్ రైట్ పెల్విస్ మూమెంట్ అవుతుంది. ఈజీగా చెప్పాలంటే బ్రేక్ డ్యాన్స్ అని చెప్పొచ్చు మనం. ఓకే, ఫిఫ్టీన్ తర్వాత వన్ మినిట్ బ్రేక్ ఇవ్వండి, మళ్ళీ ఫిఫ్టీన్ అనేది మనం చేసుకుంటాము, మళ్ళీ బ్రేక్, తర్వాత మళ్ళీ ఫిఫ్టీన్ అనేది చేసుకుంటాము. ఈ ఎక్సర్సైజ్ అనేది పెల్విక్ ఫ్లోర్కు చాలా బాగా ఉపయోగపడుతుంది. నెమ్మదిగా లెఫ్ట్ సైడ్ లేసి కూర్చుందామండి.